Welcome to PS24 TV news. ఘనంగా సత్యసాయి జయంతి వేడుకలు. బూర్జ మండలంలోని లాభం గ్రామంలోని సత్యసాయిబాబా దేవస్థానంలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. 100 మంది మహిళలకు చీరలను,పురుషులకు పైజమాలను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భజన బృంద ఆధ్వర్యంలో భగవన్ నామ స్మరణలతో భజనలు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు,హోమాలు చేపట్టారు. సేవా సమితి అధ్యక్షుడు కెంబూరు అప్పలనాయుడు మాట్లాడుతూ శ్రీ భగవాన్ సత్యసాయి జ్ఞాన మార్గాన్ని పెంపొందించారని అన్నారు. శత జయంతి ఉత్సవాలకు ప్రధాని మోదీ పాల్గొనడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు పి వెంకటి, కె కృష్ణ, సిహెచ్ భూలోకం, ఎం నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరూ అటు వెళ్ళిపోండి, అందరూ అటు వెళ్ళిపోండి, అందరూ అటు వెళ్ళిపోండి.
దేవుడు
ఇప్పుడు ఇస్తుండు, ఒక్కొక్కరికి ఇప్పుడు ఇస్తుండు.
అందరికీ ఇల్లు
పక్క వచ్చి అదే వెళ్ళిపోయింది.
తుప్పాలు ఒకసారి
గురువురా.
భజనాలు
అంతా భజనే, అందరూ భజనే, అంతా భజనే.
ఇలా.
నువ్వు భజనోడే, ఈడు భజనోడే. ఇట్రా నిలబడట.
ఇచ్చి వెళ్ళిపోండి.
అయిపోయింది, అయిపోయింది.
అలాగే ఇచ్చేసి ఒక పక్కలో వెళ్ళిపోండి, ఒక్కొక్కరికి ఇచ్చేయండి.
ఎవరికి బొట్ట తెస్తాను.
ఓకే ఓకే వచ్చేయండి.
మీరు అలా ఉండిపోకండి, మామూలుగా అందరికి ఇచ్చి అలా వెళ్ళిపోతుండండి. మరి
వీడియో శారీ వీరి.
అంతేనా?
వీరా.
ఇచ్చి వెళ్ళిపోతుంది. మీరే వెనక్కి వెళ్ళిపోండి, మీరందరూ వెనక్కి ఉండండి.
వెళ్ళిపోలా.
రేపు భజన కొట్టుకొని రావాలేమి.
అలాగే ఇచ్చేసి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోకండి.
భజనకి
నవ్వుతుంది ఏంటి?
కొద్దిగా జరుగు.
నవ్వకూడదు.
ఇదా?
జై సాయిరామ్. వెనక్కి వచ్చేద్దాం, వెనక్కి వచ్చేద్దాం, వెనక్కి వచ్చేద్దాం.
నేను తీసుకుంటాను.
అలాగొద్దు,
పర్లేదు, మామ తీసుకుంటాను.
అలాగొద్దు, తీసుకో తీసుకో.
వద్దులే, పర్లేదు.
అలాగొద్దు, గ్రూప్లో ఉండాలి.
పర్వాలేదు.
అలాగొద్దు, గ్రూప్ గ్రూపే.
నువ్వు కొట్టుకుని రావాలి. నువ్వు రేపు కట్టుకోండి.
మాట్లాడు చూడండి.
అయిపోయిందా?
అటు చూడు.
కావాలి.